నమస్తే అండి అందరికీ. ఈరోజు అందరికీ నచ్చేటువంటి ఈజీగా అయిపోయేటువంటి egg rice ఎలా చేయాలో చూపిస్తాను. దీనికి 3 ఎగ్గులు తీసుకున్నాను. కొద్దిగా ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఉప్పు, కారం, పసుపు. స్టవ్ ఆన్ చేసుకొని బాండిలు పెట్టుకొని 3 స్పూన్లు ఆయిల్, ఇంకొంచెం ఆయిల్ ఎక్కువగా యూస్ చేసుకునేవాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోండి. కొంచెం ఎక్కువ కూడా పడుతుంది. నేను ఇక్కడ ఆయిల్ తక్కువగానే వేస్తానండి. కొద్దిగా ఆయిల్ వేడెక్కాక ఈ కట్ చేసి పెట్టుకున్నటువంటి ఎర్రగడ్డ ముక్కలు వేసుకోవాలి. ఇలా చక్కగా ఎర్రగడ్డ ముక్కల్ని వేగించుకోవాలన్నమాట. బాగా స్మూత్గా స్టవ్ సిమ్లో పెట్టుకొని వేగించుకోవాలన్నమాట. ఇవి ఇలా కలిపెట్టుకున్న తర్వాత ఈ గుడ్లని పగలగొట్టేసి ఇందులో వేసుకోవాలి. నేను ఇక్కడ ఎల్లో ఎక్కువ తీసుకోనండి. ఎల్లో ఎక్కువ ఫ్యాట్ ఉంటుందని చెప్పేసి ఎగ్ వైటే ఎక్కువ యూస్ చేస్తుంటాను. అందుకని చెప్పి మనకి ఎల్లో పడకుండా ఉండడానికి ఇలా ఈ స్ట్రైనర్ ఇట్లా పెట్టుకొని, ఈ జాలి గంటె లాంటిది ఉంది కదా, ఇలా పెట్టుకొని వేసుకున్నామనుకోండి మనము ఈజీగా పడకుండా ఉంటాయి అన్నమాట. నేను ఒక ఎల్లో అయితే వేద్దామని వేశాను, మిగతా రెండు చూడండి ఇలా పక్కకు తీసేసాను అనమాట. మీరు కూడా ఇలా ఓన్లీ ఎగ్ వైట్ చేసుకునే పని అయితే ఇలా ఈ ప్రాసెస్ ప్రకారం చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. వేసుకునేసి ఈ వైట్నంతా కూడాను ఇలా కలిపెట్టి ఉండాలన్నమాట. ఎగ్ అంతా కూడా ఈ ఆనియన్స్లో ఈ విధంగా కలిగి తిప్పేసుకుంటూ ఉండాలన్నమాట. బాగా కొంచెం కలిసిపోయి ఎగ్ కొంచెం ఉడికినట్లు అనిపించిన తర్వాత మనము ఈ గుడ్లు ఇట్లా కలిదిప్పుకుంటూ ఒక స్పూను పసుపు, ఒక స్పూను ఉప్పు వేసి ఇట్లా మళ్ళా చక్కగా కలిపెట్టుకోవాలి. మీరు ఏదన్నా కొంచెం గుడ్లు ఎక్కువ వేసుకునే పని అయితే ఇంకొద్దిగా పసుపు, ఇంకొంచెం ఉప్పు కూడా యాడ్ చేసేసుకొని ఇలా కలిపెట్టుకోవాలి. ఇంకొక గుడ్డైనా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ అన్నం ఉడికించుకొని ఉండాలి. ఆ ఉడికించుకున్నటువంటి ఈ అన్నాన్ని ఒక కప్పు తీసుకున్నాను నేను ఇక్కడ. ఈ రైస్ని ఈ విధంగా ఇందులో వేసేసి కలిపెట్టేసుకోవాలి. కొంచెం పైకి కిందకి ఈ విధంగా కలిపెట్టేసుకోవాలన్నమాట. ఇలా కలిగి తిప్పుకున్న తర్వాత మనం కొద్దిగా మన రుచికి తగ్గట్టుగా 2 స్పూన్లు, లేదు మీకు కొంచెం ఎక్కువ ఘాటుగా తినేవాళ్ళైతే ఇంకో స్పూన్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక స్పూనే వేశాను. కారం తీసుకునేసి ఇలా కారం కూడా ఈ రైసు, ఎగ్ వీటన్నిటిలోకి కలిపెట్టేసేయాలన్నమాట. ఇలా ఇలా కలిగి తిప్పుకుంటూ కొద్దిగా పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవాలన్నమాట. పెప్పర్ పౌడర్ నేను ఆల్రెడీ చేసి పెట్టేసుకొని ఉంటాను, మీరు అప్పటికప్పుడైనా దంచుకొని వేసుకోవచ్చు అనమాట. ఇలా పెప్పర్ పౌడర్ కూడా చల్లేసుకొని బాగా ఈ విధంగా కలిగిపెట్టుకోవాలి. ఇలా కలిసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర ఈ విధంగా చల్లేసుకున్నామంటే చక్కటి egg rice రెడీ అయిపోయిందండి. పిల్లలు అప్పటికప్పుడు ఏ టైంలో చేసి ఇచ్చినా కూడాను ఇష్టంగా తింటారనమాట. చాలా ఫాస్ట్గా అయ్యేటువంటి ఫుడ్డు, చాలా హెల్దీ అయినటువంటి ఫుడ్ అనమాట. ప్రతి ఒక్కరు కూడాను ఇలా చేసుకొని తినండి, చాలా బాగా రుచిగా ఉంటుందండి.